హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేను మీ సాయి శృతి. ఇవాళ మీకు పప్పు టమాటా ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న పప్పులోకి 4 టమాటా, 4 పచ్చిమిర్చి, చింతపండు వేసుకోండి. తగినన్ని నీళ్ళు పోసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ ఉంటే అంత క్వాంటిటీలో పోసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు వేసుకోండి. ఆయిల్ కూడా వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు, కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కుక్కర్ పెట్టేసుకోండి. అలాగే పోసు గింజలు రెడీ చేసుకొని కుక్కర్ ఒక 5 విజిల్స్ రానివ్వండి. నేను ఇక్కడ మైసూర్ పప్పు యూజ్ చేశానండి. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది కదా. ఉడికిన తర్వాత బాండీ తీసుకొని బాండీలో ఆయిల్ పోసుకొని వెల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అవి కొంచెం మగ్గనిచ్చాక పప్పులో పోసుకోవడమే. అంతే అండి, టమాటా పప్పు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.